నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బేగంపేటలో ఉన్న టూర్ టైమ్స్ ఆఫీస్కి వచ్చానండి. మహాలయ పక్షాలు సెప్టెంబర్లో మొదలవుతాయి. మనకి పౌర్ణమి దగ్గర నుంచి అమావాస్య వరకు ఉండే పదిహేను రోజులు కూడా మహాలయ పక్షాలుగా మనం భావిస్తాం. ఆ ముఖ్యమైన రోజుల్లో పితృదేవతల్ని స్మరించుకుంటూ వారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాం. ఇలా పితృదేవతలను స్మరించుకున్నప్పుడు ఏంటంటే మనం సాధారణంగా గయా, ప్రయాగ ఇలాంటి ముఖ్యమైన క్షేత్రాలు, మాతృగయ మేము లాస్ట్ ఇయర్ వెళ్ళామండి. చాలా మంచి యాత్ర అది. నన్ను చాలామంది కూడా అడిగారు ఈ మహాలయ పక్షాలు మళ్ళీ ఈ సంవత్సరం లేదా అని. నేను మామూలుగా అయితే వేరే పనుల్లో బిజీగా ఉన్నాను, కానీ నాకు వచ్చిన పర్సనల్ మెసేజెస్, అలాగే మొన్న మానస సరోవర్కి వెళ్ళినప్పుడు వాళ్ళ చుట్టాలు పెడితే ఎంత మంచి బెనిఫిట్ కలిగింది. మాతృగయలోటండి వాళ్ళ పెద్దవారికి అక్కడ వాళ్ళ పిల్లలకి ఏదో దోషాలని చెప్పారట. అక్కడ చేసుకున్న తర్వాత ఆవిడ రీల్ కూడా నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, అయితే టైట్ అయిపోయి నేను చేయలేకపోయాను. ఆవిడ ఫోటో కూడా పెడతాను. ఆవిడ చెప్పారు కవల పిల్లల్ని అన్నారట. అంటే అందరికీ అలా జరగాలని కాదు, కానీ మన పితృదేవతను స్మరించుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందండి. ఆయా క్షేత్రాలలో ఆ పదిహేను రోజుల్లో కూడా చక్కగా మన పితృదేవతను తలుచుకుంటూ పిండ ప్రదాన కార్యక్రమాలు చేస్తూ తీసుకువెళ్ళే యాత్రే మహాలయ పక్షాలకి సంబంధించిన యాత్ర. మరి నేను రమేష్ అయ్య గారిని కలవడానికి వచ్చాను. ఇది మూడోసారి. నేను సెకండ్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం నాకు తెలిసి టీవీ ఫైవ్ ద్వారా నేను ఆ యాడ్ తర్వాత వాళ్ళు అవన్నీ కూడా విజువల్స్ అన్నీ వేశారు. నేను మిత్రుల ద్వారా తెలుసుకుని నేను సెకండ్ టైం నేను వెళ్ళటం జరిగింది. ఇప్పుడు థర్డ్ టైం కూడా మళ్ళీ అదే ట్రైను, అలాగే షెడ్యూల్ కూడా ఉంది. అయితే కొన్ని మార్పులు కూడా చాలా ఉన్నాయట. నన్ను అందరూ అడిగిన కోరిక మేరకు నేను ఇప్పుడు రమేష్ అయ్యంగారిని కలవడానికి వచ్చాను. ఆ యాత్ర విశేషాలు మీకు అందిస్తాను. ఆసక్తి ఉన్నవారు మీరు టూర్ టైమ్స్ వారిని సంప్రదించవచ్చు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం, బాగున్నాను. Thank you.
ఎలా ఉన్నారు? యాత్రలు అయితే మీ పుణ్యం అంటూ మొదలుపెట్టాం, మానస సరోవర్ దాకా మా యాత్ర సాగిపోయింది. చాలా బాగుంది. మీరు అన్నారు కూడా ఓపుకున్నప్పుడే వెళ్ళాలి మేడం అని ఫస్ట్ మిమ్మల్ని కలిసినప్పుడు.
అవునండి,
మహాలయ పక్షాలు దాంతో మీరు నాకు పరిచయం, నాకు టీవీ ఫైవ్ మిత్రుల ద్వారా మీరు పరిచయం అయ్యారు.
అవును అవును,
మహాలయ పక్షాలంటే ఏంటో అనుకున్నాం, కానీ లాస్ట్ టైం అసలు ప్రతి చోట పిండ ప్రదానం చేసుకోవటం మానసిక తృప్తిగా అనిపించిందండి.
సంతోషం.
చాలా బాగా. చాలామంది మా సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు. మొన్న నేను మానస సరోవర్కి వెళ్ళినప్పుడు చాలామంది అడిగారు. సో నాకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఒక్క పది నిమిషాలు మీ దగ్గరికి వచ్చి ఈ ఇన్ఫర్మేషన్ ఫోన్లో అడిగి మిమ్మల్ని రీల్ పెట్టడం కంటే కూడా ఒక్కసారి మీ నోటి ద్వారా చెప్పించేస్తేనే బాగుంటుంది.
తప్పు.
ఈ యాత్ర అసలు ఎప్పుడు మొదలవుతోంది, యాత్ర స్పెషల్ ఏంటి, కొత్త ప్లేసెస్ ఏమైనా యాడ్ అయ్యాయా, ఇవన్నీ కూడా ఒకసారి చెప్పండి.
సప్తమోక్ష క్షేత్రయాత్ర అనేదమ్మా సెప్టెంబర్ నైన్త్ మహాలయ పక్షాలప్పుడు యాత్ర. నార్మల్గా ఎవ్రీ ఇయర్ ఆ పదిహేను రోజులు భాద్రపద మాసం తర్వాత ఏదైతే వస్తుందో ఆ టైంలో ఆ సప్తమోక్ష క్షేత్రం అనేది శాస్త్రంలోనే ఉందమ్మా. మోక్ష క్షేత్రాల్లో పితృతర్పణాలు చేస్తే ఆ పదిహేను రోజులు మన పితృదేవతలు ఎదురు చూస్తుంటారంట, నా మనవడు ముని మనవడు వచ్చి తర్పణాలు వదులుతారని. అలాంటి మోక్ష క్షేత్రాలని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈసారి మోక్ష క్షేత్రంలో ఒక స్పెషాలిటీ ఏంటంటే మాకు ఆ ట్రైన్ రూట్ ఏదైతే ఉందమ్మా, చెన్నై, నెల్లూరు, ఒంగోలు, గూడూరు, గుంటూరు, సికింద్రాబాద్, కాజీపేట మీదకి వెళ్తుంది కాబట్టి లాస్ట్లో మాకు పర్మిషన్ రైల్వే వాళ్ళు ఇవ్వడంలో మహాలయ అమావాస్య రోజు గయాలో ఈసారి పితృతర్పణాలు పెట్టారు.
బా
గయాలో మా మహాలయ అమావాస్య రోజు అయితే అసలు నిలబడడానికి కూడా స్థలం ఉండదమ్మా.
ఉండదు. అవును.
అంటే అంత చాలా పవిత్రమైన ప్లేస్. ఆ పవిత్రమైన రోజుకి మాకు పర్మిషన్ దొరికింది రైల్వేస్ వాళ్ళ ద్వారా. సో అందుకని లాస్ట్లో మహాలయ అమావాస్య రోజు గయాలో ఉండడం జరుగుతుందండి. మనం బయలుదేరి ఈ టూర్లో తొమ్మిది తారీఖు బయలుదేరిన తర్వాత ఉజ్జయిన్, ఓంకాళేశ్వర్, మాతృగయ, ద్వారకా, అయోధ్య, మథుర, కాశీ, ప్రయాగ్రాజ్, గయా లాస్ట్లో ఈ మోక్ష క్షేత్రాలన్నీ చూయించుకుంటూ గయాలో వచ్చి దాంతో రిటర్న్ అవుతున్నాం.
ఓ అంటే అమావాస్య టైంకి గయలో ఉండేలాగా మీరు ప్లాన్ చేస్తున్నారు.
గయాలో గయాలో
ఓకే. పదిహేను రోజులు కూడా మనం ఆయా క్షేత్రాల్లో పెద్దలను తలుచుకుంటూ పిండ ప్రదాన కార్యక్రమం. మీరు లాస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు మాతృగయ మాటల్లో వర్ణించలేను.
మాతృ
మొన్న నేను మానసరోవర్కి వెళ్ళినప్పుడు వైజాగ్ ఆమెది, ఆమె మాతో పాటు పరిక్రమ కూడా చేశారు. ఈ యాత్రల గురించి ఏదో వచ్చినప్పుడు మా తమ్ముడు, మా మరదలు వాళ్ళు వీళ్ళందరూ కూడా మీతో మహాలయ పక్షాలకు వచ్చారండి అన్నారు.
ఓ
ఏమనంటే నేను అంతమందిని నేను గుర్తుపట్టలేను, thank you అండి అన్న. అయితే చాలా బాగా జరిగిందండి యాత్ర అంటే అప్పుడు దాని గురించి ఆవిడ వివరంగా చెప్తూ వాళ్ళకి ఏదో పిల్లలు లేక చాలా ఇబ్బంది పడ్డారట. సో ఇదంతా చేసుకొచ్చాక, అంటే ఇది చేసేదో ఇంకొకళ్ళు మేము చెప్పడం కాదండి, జరిగింది చెప్పాలనిపించింది నాకు. చక్కగా కావాలి పిల్లలు పుట్టారట. అంటే పితృదేవతల్ని మనం స్మరించుకుంటే ఎక్కడో దేవుళ్ళు లేరండి, మన పెద్దల్ని మనం మంచిగా చూసుకుంటే చాలు.
సంతోషం. పెద్ద
అలాంటి మంచి కార్యక్రమం ఇది మనకి చక్కగా సెప్టెంబర్ తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతుందండి. వెళ్ళాలి అని అనుకునేవారు మీకు ఆలోచన ఉంటే కనుక మీరు టూర్ టైమ్స్ వారిని సంప్రదించవచ్చు. యాత్ర విశేషాలు చెప్పారు. అంటే మరి ఇంతకు ముందు ఉన్నవి ఏమైనా చిన్న చితక లోపాలు వంటివన్నీ అధిగమించి ఈసారి బస్సెస్ కానీ ఏర్పాట్లు కానీ ఎలా ఉంటున్నాయి?
గతంలో మేడం మీరు వచ్చినప్పుడు ఉజ్జయిన్ నుంచి ఓంకాళేశ్వర్కి నాన్ ఏసీ బస్సులు ఉండే.
అవును, ఇబ్బంది పడ్డాం.
మా మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఈసారి మొత్తం ఏసీ బస్సులు చేసేసారు దాన్ని.
ఓ
అంటే నూట ఇరవై కిలోమీటర్ అదొకటే డిస్టెన్స్ కొంచెం దూరం మేడం. ఉజ్జయిన్ నుంచి ఓంకాళేశ్వర్ ఒక డిస్టెన్సే కొంచెం దూరం అనమాట, నూట ఇరవై కిలోమీటర్లు.
అవును
పోయినసారి వర్షాలు పడి చెట్లు పడిపోయి చాలా ఇబ్బంది పడ్డారు.
అవును.
అంటే మా తప్పు కాదు, అంటే న్యాచురల్ కెలామిటీ వల్ల. కానీ ఈసారి ఏం చేసామంటే మొత్తం ఏసీ బస్సులు మాట్లాడేసామండి. సో ఆ ఒక్క క్షేత్రంలో మాత్రం ఏసీ బస్సులు ఉంటాయి, మిగతా క్షేత్రాలు ఎక్కడైతేనే మేమే బస్సులో తీసుకెళ్ళి అక్కడ దగ్గర దించేసి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ తర్పణాలు తీసి తీసుకొచ్చి బాధ్యత మాది. ఈసారి ఏంటంటే గతంలో లాగా మనతో కూడా ఒక నలుగురు పురోహితులను తీసుకెళ్తున్నామండి. అంటే కొన్ని చోట్ల యూనియన్ ఉంటుంది, ఎక్కడ క్షేత్రంలో కూడా మన నార్మల్గా మన వాళ్ళు వెళ్ళినప్పుడల్లా గోదాన్ కరో భూదాన్ కరో అని చెప్పి పైసలు లాగేస్తారు కాబట్టి మన పురోహితులను తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ దగ్గరుండి పురోహితం చేసిన తర్వాత వాళ్ళు కొంత ఫీజులో మూడు వందల నుంచి ఐదు వందల మధ్యలో ఫీజు ఫిక్స్ చేసి ఆసక్తి ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, చేయని వాళ్ళు ఏం బలవంతం ఏం లేదు, చేసుకుంటే బాగుంటుంది కాబట్టి పితృతర్పణాలు చేస్తే ఆయా మోక్ష క్షేత్రాల్లో అని వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది ఈసారి.
సో పూజా కార్యక్రమాలు అన్నీ బాగున్నాయి. ఇప్పుడు మొత్తం క్షేత్రాలు ఎన్ని కవర్ అవుతాయండి పది రోజుల్లో మనకి?
దీంట్లో కాశీ, గయా, ప్రయాగ్రాజ్, ఉజ్జయిన్, ఓంకారేశ్వర్, బేట్ ద్వారకా, మథుర, అయోధ్య. దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది క్షేత్రాలు
ఎనిమిది క్షేత్రాల దాకా కవర్ అవుతాయి. సో ఈ ఎనిమిది క్షేత్రాల్లో మేము అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. ఇప్పుడు వెళ్ళిన తర్వాత వెళ్ళింది చెప్పాలి, బాలేంది బాలేంది చెప్పాలి. మాకు ఒక్కటి ఎక్కడ ఇబ్బంది అయిందంటే ఇప్పుడు అన్నట్టుగా ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వరం వెళ్ళినప్పుడు మాకు అక్కడ వెదర్కి దానికి ఇబ్బంది అయ్యి కొంచెం ఏసీ బస్సులు కాకుండా నార్మల్ బస్సులు, ఆ ఎండకి కొంచెం పెద్దవారు వచ్చారు కదా, ఉక్కిరి బిక్కిరి అయ్యారు. ఇప్పుడు ఆ లోపం కూడా మీరు అధిగమించారు, ఏసీ బస్సెస్ లాంటివి వేస్తున్నారు.
తీసేసింది.
ఇవి ఇప్పుడు ఏమేమి కోచ్లు ఉంటాయండి? మనం సొంత రైల్లో పెడుతున్నాము, టికెట్స్ ఎలా ఉంటాయి?
ఫస్ట్ ఏసీ ఫస్ట్ ఏసీ ఉంది మేడం, ఫస్ట్ ఏసీ ఫుల్ అయిపోయింది.
అయిపోయింది, ఎప్పుడు అయిపోతుంది.
ఇప్పుడు second A C three tier ఏసీలో ఉంది.
first A C దొరకదు,
స్లీపర్ కూడా ఫుల్ అయిపోయిందమ్మా.
స్లీపర్ కూడా ఫుల్ అయిపోయింది.
స్లీపర్ కూడా సెకండ్ ఏసీ త్రీ టైర్ ఏసీలో మాత్రమే ఖాళీగా ఉన్నాయి. అది ఒక నూరు నూట యాభై టికెట్ల కంటే ఎక్కువ లేదండి.
అచ్చా. సో ఇప్పుడు మనం అంటే ఫస్ట్ ఏసీకి ఎంత ఉంటుంది, సెకండ్ ఇవన్నీ కూడా ఛార్జెస్ అన్నీ మీరు ఫోన్ చేస్తే వివరంగా చెప్తారా?
వాళ్ళు మాకు ఫోన్ చేయండి మేడం, ఎందుకంటే మేము కూడా ఒక తొంభై శాతమే సాటిస్ఫై చేయగలుగుతాం మేడం.
అవునండి, హండ్రెడ్ హండ్రెడ్ ఏ టూర్స్ వారు చేయలేరండి.
ఇప్పుడు
ఇప్పుడు రమేష్ అయ్యంగార్ అనే కాదు, నేను మొన్న వెళ్ళిన మానస సరోవర్ ఏదైనా కూడా నేను చూస్తున్నాను అన్నీ బాగుంటున్నాయి, కానీ ఎక్కడో మనిషికి అసంతృప్తి, ఇంక దాన్ని మనం ఏం చేయలేము. కాకపోతే మీరు వెళ్ళాలి అని అనుకునే వారికి టూర్ టైమ్స్ వారి అడ్రస్ బేగంపేటలో ఉంది. మనం ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాము, వాళ్ళ స్టాఫ్ ఉన్నారు. మీరు అన్ని వివరాలు అడిగి తెలుసుకుని మీకు సాటిస్ఫాక్షన్ అనిపించిన తర్వాత మీరు బుక్ చేసుకుని మీరు వెళ్ళచ్చు. Thank you.
మీ ద్వారా బుక్ చేసే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల నేను ఒక వెయ్యి రూపాయలు తగ్గిస్తాను మేడం.
<laughs> తగ్గిస్తారటండి. సో మీరు అలా టికెట్స్ బుక్ చేసుకుంటే నా తరపు నుంచి టికెట్ మీద వెయ్యి రూపాయలు మీకు తగ్గుతుంది. ఇంకా మిగిలిన డీటెయిల్స్ ఏది కావాలనుకున్నా కూడా ఈ ఆఫీస్ వారిని మీరు సంప్రదించవచ్చు.
నేను ముఖ్యమైన ఒక విషయం చెప్పదలుచుకున్నాను స్తోత్రాలకి, దయచేసి నాగశ్రీ మేడం గారిని చెప్పారని రావద్దండి.
చెప్పండి సార్, చెప్పండి సార్.
ఎందుకంటే ఆవిడ పాపము నేను రిక్వెస్ట్ చేసుకున్నా. గతంలో ట్రైన్లో వచ్చినప్పుడు చాలామంది వారికి అడిగారు, మేము వచ్చేవాళ్ళం మేము వచ్చేవాళ్ళం అని. ఇవాళ రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది, మేడం మీరు మీ సబ్స్క్రైబర్స్ ఏదైనా చెప్పదలుచుకుంటే రండి మేడం, ఈసారి కూడా సెప్టెంబర్ నైన్త్కి టూర్ ఉందని చెప్పడం జరిగింది. ఆవిడ ఇవాళ రావడం జరిగిందండి.
అంటే ఇంకొకటి ఇలా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు మమ్మల్ని చాలామంది అడుగుతారు. లాస్ట్ టైం ఏమైందంటే మహాలయ పక్షాలు టికెట్స్ అన్నీ బుక్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా వంద మంది ఉండిపోయారు. వాళ్ళందరి నెంబర్లు వీరు నోట్ చేసుకోలేదు, ఎవరెవరో కూడా మనకు గుర్తుండదు. ఒకటి ఇలాంటి వీడియో అనేది మనం అప్లోడ్ చేస్తే వెళ్ళాలనుకునే వాళ్ళకి ఆసక్తి అనేది వస్తుంది.
అంతే,
అంటే నేను చెప్పాను, నాగశ్రీ గారు చెప్పారని వచ్చేసాను, ఫస్ట్ బాగానే ఉంటుంది, లాస్ట్లో తిట్టుకుంటుంది.
వాళ్ళు అన్ని వివరాలు కనుక్కొని బుక్ చేయమని చెప్పండి మేడం.
అదేనండి, నేను టూర్స్ వాళ్ళ నెంబర్లు, అడ్రస్, ఆఫీస్ అన్నీ ఇచ్చేసాను కాబట్టి మీరు మిగిలిన వివరాలన్నీ కూడా టూర్స్ వారితో మాట్లాడుకుని మీకు అన్ని విధాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తే మీరు చక్కగా యాత్ర చేయొచ్చు.
మా రెండోది, ప్రతిసారిలాగా ఈ యాత్రలో నేను కూడా ఉంటానండి. ఫస్ట్ ఏసీలో ప్రతి యాత్రలో మాలయ పక్షాల యాత్రలో నేను ఉంటాను ఖచ్చితంగా.
ఉంటారు. అదే నన్ను అడుగుతారు మీరు రాలేదా. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వెళ్ళొచ్చేస్తానండి. ప్రతి చోట మంచి కార్యక్రమాలు చేసుకున్నాం, మా మనసుకి తృప్తిగా, మా అత్తగారికి, మామగారికి, మా పెద్దవాళ్ళకి అందరికీ కూడా పిండ ప్రదాన కార్యక్రమాలు మాకు మానసిక తృప్తి అనిపించింది.
పదిహేను రోజులు కూడా విడిగా మనం వెళ్ళాలన్నా అన్ని యాత్రలు చేయలేము, మన వల్ల కూడా కాదు. ఇలాంటి టూర్స్ వల్ల వెళ్తే ఏమవుతుందంటే కొంచెం మనకి రూమ్స్ కానీ తర్వాత ఫుడ్ అకామిడేషన్ ఇవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. ఒకేసారి ఈ క్షేత్రాలన్నింటిలో కూడా మనం పిండ ప్రదానాల కార్యక్రమాలు చేసుకోవచ్చు.
చాలా చాలా అద్భుతమైన కార్యక్రమం మేడం. ఎందుకంటే పితృదేవతల్ని తలుచుకొని చేస్తే చాలా చాలా రుణ బాధలు అన్నీ తీరిపోతాయి మేడం.
అవును. అవును.
వాళ్ళకి సాటి మేము ధర్మబద్ధంగా సంపాదించడానికి ఉన్నాం మేడం.
అవును.
వాస్తవం చెప్పాలంటే ఇది బిజినెస్సే మాది, కానీ ధర్మబద్ధంగా సంపాదించాలని.
కానీ ఇది మూడోసారి అండి చక్కగా మహాలయ పక్షాలు మరి వేరే వేరే కొత్త రూట్లు కొత్త వేయకుండా అదే వాళ్ళు చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది నిజంగా అందరికీ కూడా చాలా ఉపయోగపడేదే. వెళ్ళాలనుకునేవారు మీరు రమేష్ అయ్యం గారిని సంప్రదించవచ్చు.